హాయ్ అండి, మంచిగా ఇప్పుడు నేను చారు పెడుతున్నానండి. ఆల్రెడీ గిన్నెలో చింతపండు వేసించాను. ఇప్పుడు కొన్ని టమాటాలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు అండి, పసుపు వేసాను. చారు 10 మినిట్స్ మరగాలండి. మరిగితేనే అప్పుడు బాగుంటుంది, చారు కమ్మగా ఉంటుంది. చారు చూడండి సలసలా మరుగుతుంది కదా, ఇంకా కొంచెం మరగాలి. ఇంకో 5 మినిట్స్ మరిగితే ఇంకా పచ్చివాసన, చింతపండు పచ్చివాసన అది పోయి టేస్ట్ బాగుంటుంది. చారు మరిగిపోయిందండి. చారు పోపు వేసుకుందాం. చారు పోపుకి చిన్న పెనం పెట్టుకుందాం. ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఒక ఎండుమిర్చి, కరివేపాకు. చారు పోపు వేగిందండి. చారు వేసేద్దాం పోపు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.